నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా General Administration of Narcotics Control, General Administration of Customs అధికారుల సహకారంతో ఐదుగురు నేరస్తులతో కూడిన క్రిమినల్ నెట్వర్క్ను విచ్ఛిన్నం చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కస్టమ్స్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడు, ఇద్దరు సిరియన్ ప్రవాసులు, ఒక భారతీయుడు మరియు ఇద్దరు బేదున్లను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెట్వర్క్ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో ప్రత్యేకత కలిగి ఉందని చెప్పి ఈ ఆపరేషన్లో నిందితుల్లో ఒకరితో ఒకరు కాల్పులు జరిపారు. అలాగే భద్రతా సిబ్బంది కూడా ప్రతిఘటించడం జరిగిందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క దాడిలో 27 కిలోల హ్యాషిష్ మరియు మాదక ద్రవ్యాలు, గంజాయి, 200 సైకోట్రోపిక్ పదార్థాల మాత్రలు, అలాగే 15 కిలోల అనుమానిత పదార్థాలు, 34 మద్యం సీసాలు మరియు లైసెన్సు లేని తుపాకీ మరియు మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. నిందితులు మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను వారిపైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. వీళ్లకు సమాచారం వచ్చిన తర్వాత సంఘటనా స్థలానికి వెళ్లి వారిని అరెస్టు చేసేందుకు ప్రయత్నించారు. కానీ అటువైపు నుంచి నిందితులైతే కాల్పులు జరపడం జరిగింది. ప్రతిఘటనగా పోలీసులు కూడా కాల్పులు జరిపి వాళ్ళందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్న వారిలో ఇద్దరు సిరియన్లు, ఒక కువైటీ, అలాగే ఒక భారతీయుడు కూడా ఉన్నాడు. ఆ యొక్క భారతీయుని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో కొంతమంది చెడు మార్గాలలో నడుస్తూ ఉన్నారన్నా, దయచేసి అటువంటి మార్గాలలో నడచొద్దన్న. కువైట్ చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయనేది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.